మిత్రులారా, తెలంగాణ మీద ఏమాత్రం ప్రేమున్నా, తెలంగాణ అస్తిత్వాన్ని అర్థం చేసుకునే చిన్న ప్రయత్నం చేసినా చిన్న పిల్లలకు సైతం తెలంగాణకు ఎవడు ద్రోహం చేస్తుండు, తెలంగాణ మీద ఎవడు కుట్రలు పన్నుతుండు, సీమాంధ్రకు బానిసెవడు, తెలంగాణ ప్రజల పక్షాన గొంతుకై వినిపిస్తుంది ఎవడు, తెలంగాణ కోసం ప్రాణాలు పణంగా పెట్టింది ఎవరో ఉట్టిగానే అర్థమవుతుంది, వట్టిగానే అర్థమవుతుంది. పాలకు పాలేందో నీళ్లకు నీళ్ళేందో తెలిసిపోతుంది. అందుకే చెప్తున్న మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలు తెలంగాణ మీద జరుగుతున్న కుట్రల్ని అనునిత్యం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. మన మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టిర్రో, ఎంతమంది ధమ్కీలు ఇచ్చే ప్రయత్నం చేసిర్రో, ఎంతమంది దాడులకు ఊసిగొల్పిర్రో మీకు తెలుసు. అయినా కూడా తెలంగాణ ప్రజల పక్ష ముందుకు పోతున్న ధర్మాన్ని గెలిపించడం కోసం మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. మన నీళ్లపై హక్కులు రాసివ్వడానికి నీ అయ్యా జాగీరా అని చెప్పేసి హరీష్ రావు రేవంత్ రెడ్డిని అడుగుతుంటే revanth reddy చిన్న ద్రోహం చేసిండా? పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మినిమం బేసిక్ తెలియని పేషెంట్ల గురించి మాట్లాడే ముఖ్యమంత్రి నా రాష్ట్ర ముఖ్యమంత్రి. కొట్లాడి తెచ్చుకున్న నా తెలంగాణలో కనీసం కొంతల కొంతైనా అవగాహన లేని సన్నాసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినందుకు బాధపడుతున్నా. ఎందుకు సన్నాసి అంటున్నా అంటే మిత్రులారా, ముఖ్యమంత్రి కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, రేపు నీకు, నాకు, నా పిల్లలకు, నీ పిల్లలకు, రేపు మనమరాళ్లకు, రేపు భవిష్యత్తుకు నీళ్లు లేకుండా తెలంగాణ నీళ్లను దోపిడీ చేస్తుంటే చంద్రబాబుకు వత్తాసు పలికటోన్ని సన్నాసనన్నా, సవటనన్నా, దద్దమ్మనన్నా, రండానన్నా ఎన్ని అన్నా తక్కువనే. గట్టిగా చెప్పాలంటే నడి రోడ్డు మీద ఉరిదీయాలి revanth reddy ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని. తెలంగాణకు ద్రోహం చేస్తుంటే చూస్తూ మౌనంగా ఉండడానికి నేను ఎల్లిగాను మల్లిగాను కాదు. మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా revanth reddy తెలంగాణ జలదోపిడికి, చంద్రబాబు నాయుడు ఇస్తున్న జలదోపిడికి నరేంద్ర మోదీ సపోర్ట్ చేస్తుండు. నరేంద్ర మోడీ ఎందుకు సపోర్ట్ చేస్తుండు? నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన సపోర్టు తోటి ఆడ ప్రధానమంత్రి ఉన్నాడు. ఈ సపోర్ట్ తీసుకుంటే ఆయన పదవి వీక్తుంది కాబట్టి నరేంద్ర మోడీ మొదటి నుంచి తెలంగాణకు వ్యతిరేకమే. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి తెలంగాణ ద్రోహి. చంద్రబాబు అయితే పక్కా తెలంగాణ ద్రోహి. ఆయన శిష్యుడైనటువంటి revanth reddy తెలంగాణ ద్రోహి, తెలంగాణకు దరిద్రుడిగా ఆయన వచ్చినాక రాష్ట్రం సర్వనాశనం అయింది. వాళ్ళ పాలనలో ఇట్లా జరుగుతుందని 1 0 అంటే నిండు ఫీవర్ ఉన్న ఆరోగ్యం బాగలేకపోయినా హాస్పిటల్ నుంచి ఇంటికి పోయి చక్కగా ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడుతున్నటువంటి హరీష్ రావు మాటల్ని డైవర్ట్ చేయడానికి ఇలాంటి బ్రోకర్లని, ఇలాంటి జోకర్లని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కూర్చుండబెట్టి, డ్రామాలు ఆడుతూ రేణురి.
ఏమని పిలిపించుకున్నావు? దానికి వాడు జగ్గ వాడు వాళ్ళు లుచ్చానా కొడుకు, ఆరుమూరు ఎమ్మెల్యే వాడు.
వినండి వాడి భాష వినండి.
వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కాదా? వాని కార్లు ఎక్కించుకొచ్చింది వాస్తవం కాదా?
కాంగ్రెస్ ఆఫీస్ అది.
అధికారాన్ని అడ్డం పెట్టుకొని సినిమా హీరోయిన్లనే వదలలేదు నువ్వు. ప్రతి ఆడపిల్లను వదలలే నువ్వు.
ఏం చేస్తున్నావు రాపు నువ్వు?
నీ సంగతి మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది నా కొడుక, మొత్తం నేను తీసుకున్నాను.
వీని దగ్గర ఉందట. నా కొడుకు అంటుండు. ఎన్ని భాషలు ఎంత వల్గర్గా మాట్లాడినా అంత వల్గర్గా మాట్లాడిండు. ఎవరి గురించి మాట్లాడిండు? KTR గురించి మాట్లాడిండు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా గుండెల్లో గూడు కట్టుకున్న హరీష్ పైన, KTR పైన, కేసీఆర్ పైన వీడు ఇష్టారీతిగా తిడుతూ KTRను పట్టుకొని తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన ఉద్యమ రథసారథి కేసీఆర్, రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొడుకుని నా కొడుకు అంటుండు. వీడిని ఏమనాలి? ఈ లుచ్చా గాన్ని, ఈ జోకర్ గాన్ని, ఈ బ్రోకర్ గాన్ని ఏమనాలి? చెప్పుతో కొట్టిన తప్పలేదు, చెప్పుతో కొట్టిన తప్పలేదు. వాడు ఏమంటాడు నేనండి ఇంకా మీకు కూడా తెలవాలి.
మంత్రి హోదాలో మొత్తం మీడియా ఉంది. ఆమె మొత్తం మాకు నెల రోజులకే చెప్పింది నీ కథ
మొత్తం వీడియో ఉందన్నాడు కదా వీడు, అంటుండు కదా, వీడన్నాడు ఫస్ట్ రకుల్ రావు అన్న పదం వాడిన వాడే రండగాడు. రండగాడు ఎవడో మీకు తెలుసు, ఇక పేరు కూడా ఓకే చెప్ప. ఇట్లే కొండ సురేఖ వీళ్ళ మాటలు, ఈ జోకర్ గాళ్ళ మాటలు నమ్మి ఆల్రెడీ కోర్టు చుట్టూ తిరుగుతుంది. మళ్ళీ ఆ జలద్రోపిడి ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఈయన బ్రోకర్ నా కొడుకు వచ్చి తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి కేసీఆర్ కొడుకును బట్టి నా కొడుకువా ఎవడు నువ్వు అని చెప్పేసి తిడుతుండు కదా. వీడేమన్నాడు ఇంకా మళ్ళీ నుర్రి
అంతా మొత్తం మీడియా ఉంది.
మొత్తం వీడియో ఉందన్నాడు కదా. అరే నేను సూటిగా అడుగుతున్నా కానీ నేను నీ దిగజారి నీ మాటలు మాట్లాడలేను, కానీ నువ్వు ఆనాడు తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు కేసీఆర్ ఉద్యమాన్ని చూసి నీ పేరు కోసం కుల సంఘాలను అడ్డం పెట్టుకొని సీమాంధ్ర గొంతులు వినిపించినావు కదరా. నేను ఇలా సూటిగా అడుగుతున్నా గజ్జల కాంతంగా, అరే నేను సూటిగా అడుగుతున్నా, ఒక మహిళలను అడ్డం పెట్టుకొని ఆరోపణలు కాదు నిజాలు అన్నావు కదరా. నిజంగా నువ్వు మొగోనివైతే, నిజంగా నువ్వు మీ అయ్యకు పుడితే, నిజంగా నువ్వు మీ అయ్యకే పుడితే KTR ఆ హీరోయిన్ ఎవరో ఉన్నారు కదా, వీడియోలు ఉన్నాయి అన్నావు కదరా, రిలీజ్ చేయి. నువ్వు మొగోనివైతే నీ అయ్యకే పుడితే, ఆ రికార్డ్ చెప్తున్నా, నీ అయ్యకే పుడితే ఆ వీడియో రిలీజ్ చేయరా. KTR వీడియో ఉందన్నావు కదరా, ఆ హీరోయిన్ దగ్గర తీసుకున్నా అన్నావు కదా, అన్నీ ఉన్నాయి అన్నావు కదరా, ఆ వీడియో రిలీజ్ చేయరా. నిజంగా మీ అయ్యకే పుడితే. ఇలాంటి బ్రోకర్ గాళ్ళను, జోకర్ గాళ్ళను తీసుకొచ్చి తెలంగాణ గాంధీ భవన్లో కూర్చుండబెట్టి KTRని తిప్పిస్తుంటే ఇష్యూ డైవర్ట్ అవుతుందా? జలదోపిడి ఇష్యూని జనం మర్చిపోతారా? ఈ లోఫర్ గాళ్ళు మాట్లాడుతుంటే వీళ్ళకేమన్నా ఉంటుందా? క్యారెక్టర్ ఉందా వీళ్ళకేమన్నా?
వీడు బగ్గ దాగి, గంజాయి నా కొడుకు బాగా దాగి రోడ్డు మీద దొరికిపోయిండు. వీడియోలు కూడా ఉన్నాయి, నేను చూపించాలంటే చూపిస్తా, సోషల్ మీడియాలో ఉన్నాయి. వీడు తాగి దొరికినాయి, డ్రంక్ అండ్ డ్రైవ్. వీడు KTR గురించి ఎలా ఇంగ్లాండ్లో అద్భుతమైన స్పీచ్లు ఇస్తూ ప్రపంచవ్యాప్తంగా జనాదరణ పొందినటువంటి KTRని పట్టుకొని ఈ కంపు నోటితో కామెంట్ చేస్తాడా వీడు? ఏం పద్ధతి ఇది? ఏం రాష్ట్రం? ఎటు పోతుంది? కాంగ్రెస్ బీజేపీ కలిసి డ్రామాలు ఆడుతుంది.